కోరుట్ల నియోజకవర్గంలో రేపు పిసిసి ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి హాత్ సే హాత్ జోడో యాత్రలో భాగంగా కోరుట్ల నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు కాట్పల్లి శ్రీనివాస్ రెడ్డి అన్నారు. ఇక రాహుల్ గాంధీ చేపట్టినటువంటి భారత్ జోడో యాత్ర కొనసాగింపుగా రేవంత్ రెడ్డి చేపట్టిన యాత్ర ఫర్ చేంజ్ లో భాగంగా షుగర్ ఫ్యాక్టరీ సందర్శించి మెట్పల్లిలోని మార్కెట్ యార్డ్ ని సందర్శించి ఐలాపూర్ నుండి పాదయాత్ర ద్వారా కోరుట్ల కొత్త బస్టాండ్ దగ్గర కార్నర్ మీటింగ్ లో పాల్గొంటారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమాన్ని కోరుట్ల నియోజకవర్గంలోని కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వలన ఇబ్బందులు పాలైనటువంటి రైతులు, సామాన్య ప్రజలందరూ పాల్గొని విజయవంతం చేయగలరని కాంగ్రెస్ నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో బీసీసీఎల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గడ్డం వెంకటేష్ గౌడ్, కిషన్ సెల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి పోతుగంటి శంకర్, కిసాన్ సెల్ మెట్పల్లి మెట్పల్లి పట్టణ అధ్యక్షులు కొమ్మల సంతోష్ రెడ్డి, సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఎర్దండి మోహన్ రెడ్డి, యూత్ కాంగ్రెస్ జిల్లా నాయకులు అల్లూరి సురేందర్ రెడ్డి, మారు శ్రీనివాస్ రెడ్డి, పూదరి నవీన్ తదితరులు పాల్గొన్నారు.
దేశ ఐక్యత కోసం రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు హాత్ సే హాత్ జోడో పేరట నూట ముప్పై రోజులు నాలుగు దాదాపు నాలుగు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసిండు. దాన్ని కొనసాగింపులో భాగంగా యాత్ర ఫర్ చేంజ్ ఆశ జోడో యాత్ర ఫర్ చేంజ్ పేరట ములుగులో స్టార్ట్ చేసి రేవంత్ రెడ్డి గారు పదకొండో తారీఖు శనివారం రోజున కోరుట్ల నియోజకవర్గానికి వస్తున్నారు. వారు ప్రొద్దున షుగర్ ఫ్యాక్టరీ విజిట్ చేసి అక్కడి నుండి లెవెన్ ఓ క్లాక్ వ్యవసాయ మార్కెట్, పసుపు మార్కెట్ మెట్పల్లి అందు సందర్శించి పసుపు మార్కెట్ను సందర్శించి లంచ్ అయిపోద్ది వన్ వరకు. ఫోర్ ఓ క్లాక్ ధర్మారంలో జెండా కార్యక్రమాన్ని జెండా ఎగిరేసి ఐదు గంటలకు ఐలాపురం డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కాడ నుంచి పాదయాత్ర స్టార్ట్ అయ్యి ఐలాపూరు, తిమ్మయ్యపల్లె, కిషన్ రావుపల్లె మీదుగా కోరుట్లోకి వచ్చి కోరుట్ల బస్టాండ్ వద్ద అంబేద్కర్ స్టాచ్యూ వద్ద కార్నర్ మీటింగ్ కలదు. దీనిని కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, కోరుట్ల నియోజకవర్గ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, రేవంత్ రెడ్డి అభిమానులు, రాహుల్ గాంధీ అభిమానులు అందరూ పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుతున్నాం.
దేశ సమగ్రత కొరకు, దేశంలో విద్వేషాలను రూపుమాపడానికి రాహుల్ గాంధీ గారు చేపట్టినటువంటి భారత్ జోడో యాత్రకు కొనసాగింపుగా మన ప్రియతమ నాయకులు పిసిసి రథసారథి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు మార్చి పదకొండు శనివారం రోజున కోరుట్ల నియోజకవర్గానికి వస్తున్నారు. ఇట్టి కార్యక్రమాన్ని కోరుట్ల నియోజకవర్గంలోని కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు మరియు సామాన్య ప్రజలు మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా ఇబ్బందుల పాలైన ముఖ్యంగా రైతులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుతున్నాను. అదేవిధంగా ఇన్ని రోజులు కాంగ్రెస్ పార్టీకి అండదండలుగా ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలందరూ కూడా ఈ రేవంత్ రెడ్డి గారి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాను.